హాయ్ అండి, నా పేరు గుగులోత్ రాము. మా జూలూరుపాడు మండలం, సాయిరామ్ తండా విలేజ్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి. అయితే నా మిరప తోటకి కాపు అంతగా పడట్లేదని యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉన్నా. చూస్తుంటే మారుతి రైతు నేస్తం అనే ఛానల్లో Vishwa three G గురించి చూశాను. చూసి అన్నకు కాల్ చేశాను. కాల్ చేసి ఇలా ఇలా సంగతి అని చెప్తే, అన్న Vishwa three G కొట్టు కాపు పడుతుంది అని నమ్మకంతో చెప్తే నేను తెప్పించి ఇది ఆ ప్రోడక్ట్ని వాడానండి. ఇవాళకి ఐదు రోజులు కొట్టి తోట అయితే చాలా ఎక్సలెంట్గా పూతొచ్చింది, మల్లెపూల తోట లెక్క. ఇంకొకటి ఎగురు కూడా బాగా వచ్చింది. ఒకసారి చూడొచ్చు మీరు, చూపిస్తాను, చూడొచ్చండి. Vishwa three G కొట్టి వాటికి ఐదు రోజులు రిజల్ట్. తోట అయితే మల్లెపూల తోట లెక్క ఉంది. రెండు ఎకరాలు ఈ తోట. ఎక్కడ చూసినా కూడా ఇలాగే ఉందండి. ఈ మార్నింగ్ సిక్స్ థర్టీకి తీస్తున్న వీడియో, మంచు పడుతుంది. ఎగురు కూడా మంచి లేతగా గనుపుల దగ్గరగా చూడొచ్చు. Vishwa three G result అయితే చాలా బాగుందండి. అన్న ఒకటే చెప్పిండు, కొట్టి చూడు, ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి కొడతామని చెప్పారు. ఇది వాస్తవం అండి. చూడొచ్చు గ్రోతింగ్ ఎలా ఉందనేది, చాలా ఎక్సలెంట్గా ఉందండి. కాపు అయితే నాకు నచ్చిందండి. చూడొచ్చు. నాకు ఈ ప్రోడక్ట్ అందించినందుకు మారుతి రైతు నేస్తం ఛానల్ అన్నకి చాలా చాలా thanks అండి. ఇది అందరూ కొట్టుకోదగ్గ ప్రోడక్టే. చూడొచ్చు గ్రోతింగ్ ఎలా ఉందనేది. పూత అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఒక మల్లెపూల తోట వలె ఉంది తోట అయితే. చూడొచ్చు. క్రాప్ అయితే చాలా ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. మొత్తం పిందెలు దిగుతున్నాయి సూది వలె. మంచుతోటి వీడియో అంత క్లియర్గా రాకపోవచ్చు. చూడొచ్చండి పిందెలు ఎలా దిగుతున్నాయో. ఈ ప్రోడక్ట్ నాకు అందించినందుకు మారుతి రైతు నేస్తం ఛానల్కి చాలా చాలా thanks అన్న. మళ్ళీ ఇదే ప్రోడక్ట్ని మళ్ళీ ఇంకోసారి వాడదాం అనుకుంటున్నాను. ఓకే అన్న, బాయ్.